శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా నూరు శాతము మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number double nine eight double five two double zero seven nine.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు జూన్ మాసంలో ఎనిమిదవ తేదీన వెక్కి వెక్కి ఏడుస్తారు. పక్కాగా జరిగేది ఇది. ఎందులకు అంటే ఈ రోజున ఒక కఠిన పరీక్ష భగవంతుని రూపంలో కలగబోతుంది. ఇది భగవంతుడే వేసే అతిపెద్ద శిక్షగా చెప్పొచ్చు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీ యొక్క కళ చెదిరిపోతుంది. మీ యొక్క జీవితాన్ని చూసుకుని మీరే దుఃఖిస్తారు, వెక్కి వెక్కి ఏడుస్తారు. ఇది ఎవ్వరూ ఆపలేరు, భగవంతుడు తప్ప. మీ యొక్క దుఃఖాన్ని చూసి అందరికీ వెన్నులో వణుకొస్తుంది. ఈ మాటల్లో ఈ మాటల్లో అభ్యంతరం లేదు, నగ్న సత్యము. మిమ్మల్ని చూసి నవ్వేది ఎవరు? చెయ్యని తప్పుకు నిందలు వేయాలంటూ ప్రయత్నిస్తున్న వారు ఎవరు తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ఇది మీ గ్రహస్థితి. శని గోచర స్థితి అనుకూలంగా లేని కారణం రీత్యా ఇటువంటి ఫలితాలు వీరికి కలగబోతున్నాయి. మిమ్మల్ని చూసుకుంటూ నవ్వుకుంటూ గేలి చేసేవారు మిమ్మల్ని ఏడిపించడం కోసం కావాలంటూ నింద వేస్తారు. చెయ్యని తప్పు ఇది, అల్లాడిపోతారు. మీ బాధ ఎవ్వరికీ చెప్పుకోలేక నలిగిపోతారు. ఏమాత్రం చింతించొద్దండి మీరు. భగవంతుడు తోడు ఉంటాడు. పరీక్ష సమయం మాత్రమే. ప్రేమలో ఉన్నవారు ఈ రోజున కొంచెం కఠినంగా ఉండబోతుంది. ప్రేమించే వ్యక్తులు కూడా ద్వేషించే వారిగా మారిపోయి ఉండొచ్చు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎటువంటి నిందలు మీపైన మోపాలా అంటూ విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారి యొక్క మాటల నుంచి, ఎగతాళి నుంచి, వారి యొక్క కవ్వింపు చర్యల నుంచి ఈ రోజున తప్పించుకోలేకపోవచ్చు. కానీ భవిష్యత్తులో ఇలాగే ఉంటుందని అనుకోవద్దు. మిమ్మల్ని రెచ్చగొట్టిన కవ్వింపు చర్యలకు దిగిన, ఇది మిమ్మల్ని ఈ రోజున వేధించిన మీ మోము మీద ఆ యొక్క కష్టం కనిపించకుండా జాగ్రత్త పడండి. మీలో ఉన్న కోపం ఈ రోజు బట్టబయలైతే గనక మీరు తెలుసుకోవాల్సిన ఒక నగ్న సత్యం ఏమిటంటే వారికి కూడా కావాల్సింది ఇదే. కోపంలో ఉన్న మనిషి పరాకాష్ఠకు చేరతాడు. ఏమి చేస్తాడో, ఎలా మాట్లాడతాడో తెలియదు. వీరికి వచ్చే కోపం ఎలా ఉంటుందంటే ప్రళయకాల రుద్రుడిలాగా ఉంటుంది. అంతటి ప్రళయం వస్తుంది మీ కోపంలో. దాచి ఉన్న కోపాన్ని, ఆపుకున్న కోపాన్ని ఒక్కసారి బట్టబయలు చేస్తారు. కేవలం వారి వల్లే ఇదంతా జరుగుతుంది. నష్టం జరిగాక పూడ్చుకోలేకపోవడం మీ వంతవుతుంది.
ఎన్ని మాటలు అన్న మౌనంగా అక్కడి నుంచి తప్పుకోండి. తప్పుకోక నింద భరించాల్సి వస్తుంది. కేవలం మాటలు మాత్రమే అవి గుర్తుంచుకోండి. ఇంకొక రకంగా మనకి వినిపించిన అటువంటి మనుషుల మధ్యనే ఈ రోజు ఉన్న వినేదాన్ని నమ్మొద్దు. కొన్నిసార్లు ఇలాగే జరుగుతూ ఉంటుంది. కావాలని తప్పు చేయకపోయినా అనుకోకుండా పొరపాటు జరిగిపోతుంది. ఉద్యోగ, వృత్తి, కుటుంబపరమైన విషయం కూడా కావచ్చు. బయట వ్యక్తులతో కూడా ఈ రోజున ఒక నింద మోయాల్సిన దుస్థితి దాపురిస్తుంది. కావున ఏ తప్పు చేయకుండా, ఏ పొరపాటు చేయకుండా, ఏ అవకాశం ఎవ్వరికీ ఇవ్వకుండా జాగ్రత్త పడడం ముఖ్యము. అప్పుడే పొంచి ఉన్న ప్రమాదం నుండి తప్పనిసరిగా బయటపడతారు. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.